ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ అలహాబాద్లో జనవరి 13 నుంచి 2025 ఫిబ్రవరి 26, 2025 వరకు జరగనున్న మహాకుంభమేళాలో srivari నమూనా ఆలయ ద్వారం ఉత్తరాది భక్తులు స్వామివారి వైభవాన్ని సంతృప్తిగా తిలకించేలా పటిష్టమైన ఏర్పాట్లు చేపట్టాలని ttd జేఈఓ గౌతమి అధికారులకు సూచించారు. ttd పరిపాలనా భవనంలో సోమవారం జరిగిన సమీక్షా సమావేశంలో ttd అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా జేఈఓ గౌతమి మాట్లాడుతూ ttd ఈవో శ్యామలరావు ఆదేశాల మేరకు 45 రోజుల పాటు సాగే మహాకుంభమేళాకు దాదాపు 2.50 ఎకరాల విస్తీర్ణంలో ttd నుంచి విస్తృత ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. తిరుమల తరహాలో స్వామివారి కైంకర్యాలు చేపట్టాలని, స్వామివారి నమూనా ఆలయానికి కావలసిన ఏర్పాట్లు చేసుకోవాలని తెలిపారు. ttd అన్ని విభాగాల అధికారులు ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుని భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని అన్నారు. srivari కళ్యాణోత్సవాలు, చక్రస్నానం తదితర కైంకర్యాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని సూచించారు. ఆకట్టుకునేలా విద్యుత్ అలంకరణలు, పుష్ప అలంకరణలు చేపట్టాలని అధికారులకు తెలిపారు. మహాకుంభమేళాకు సంబంధించిన ప్రధాన రోజుల్లో భక్తుల రద్దీ అధికంగా ఉండే అవకాశం ఉండడంతో ముందస్తుగా కార్యాచరణ చేపట్టాలని అన్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర అధికారులతో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుని టీటీడీకి కేటాయించిన స్థలంలో రాజీ లేకుండా మరింత మెరుగైన ఏర్పాట్లు చేయాలని తెలిపారు. హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో భజన కార్యక్రమాలు, కళా బృందాలు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. యూపీ police అధికారులతో ttd విజిలెన్స్ అండ్ సెక్యూరిటీ అధికారులు సమన్వయం చేసుకుని పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేపట్టాలని అన్నారు. ప్రయాగ్రాజ్లో వాతావరణానికి తగ్గట్లు ముందస్తు మౌలిక సదుపాయాలు కల్పించాలని, మెడికల్ సిబ్బంది మందులు సమకూర్చుకోవాలని తెలిపారు. ఇంజనీరింగ్, హెల్త్ అండ్ మెడికల్ అధికారులకు సూచించారు. మహాకుంభమేళాకు సంబంధించిన ప్రత్యేక రోజుల్లో ఎస్వీబీసీ ద్వారా ప్రత్యక్ష ప్రసారాలు అందించాలని, టీటీడీలోని వివిధ శాఖలతో ప్రజా సంబంధాల శాఖ సమన్వయం చేసుకుని విస్తృత ప్రచారం చేపట్టాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు Venugopala Dikshitulu, DPP secretary Raghunath, DPP programme officer Rajagopal, SC electrical Venkateswarlu, SC Jagadeeswar Reddy తదితర అధికారులు పాల్గొన్నారు.